దేశవ్యాప్తంగా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పుంజుకుంటుంది. మొదటి నుంచి కూడా సౌత్లో బలపడాలనే వ్యూహాలతో హైకమాండ్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో పురంధేశ్వరిని చీఫ్గా పెట్టడం, తర్వాత కూటమి కట్టడం, అధికారంలోకి రావడం ఇవన్నీ తెలిసిందే. కానీ ఇప్పుడు పార్టీని నిలదొక్కుకోవడంలో ఆంధ్రప్రదేశ్లో లేదంటే పురంధేశ్వరి తీసుకునే నిర్ణయాలు, ఆమె వేసిన బాటలో మొత్తం నాయకులందరూ వెళ్తున్నారా అంటే అది కొంచెం కాస్తంత అనుమానాస్పదంగానే ఉంది అంటున్నారు కొంతమంది కీలకమైన రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పటికే పురంధేశ్వరి గారు తీసుకున్న నిర్ణయాలు అంటే ఆమె ముందు నుంచి కూడా పక్క పార్టీ వాళ్ళని ఆకర్షించే పనిలో కానీ చేరికలు చేర్పించే విషయంలో కానీ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆడారి ఆనంద్ బాబు మొన్న పార్టీలో చేరడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఉత్తరాంధ్రలో ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి ఉన్న పట్టు ఎంతవరకు ఉంది అనేది ఇక్కడ చాలా కీలకమైన విషయం. అంటే ఇక్కడ రేపొద్దున్న భవిష్యత్తులో నాయకులు పెరగాలన్నా లేదంటే కొత్త వాళ్ళు చేరాలన్నా ముందు సభ్యత్వ నమోదు అనేది చాలా కీలకం. ఇప్పుడు ఇదే చెప్తున్నారంట, కొత్త వారిని ఇప్పుడు ఆడారి ఆనంద్ కుమార్ని తీసుకోవడం ఒక రకంగా భారతీయ జనతా పార్టీలో విశాఖలో ఉన్న నాయకుల్లో చాలామంది హర్షించలేకపోతున్నారు. లోకల్ పాలిటిక్స్, లోకల్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు చెప్తున్నది ఒకటే, ముందు చేరికలు సంగతి పక్కన పెట్టి సభ్యత్వ నమోదు అనే కార్యక్రమాన్ని మొదలు పెట్టండి అని చెప్తున్నారు. కాకపోతే సభ్యత్వాల మీద దృష్టి పెడితే ఖచ్చితంగా పార్టీ పుంజుకుంటుంది అనేది. కానీ ఇక్కడ ఏంటంటే అది సభ్యత్వ నమోదు అనేది ఒక పెద్ద సవాల్ అవుతుంది. ఎందుకంటే మొన్న Pawan కళ్యాణ్ గారు పెట్టినా లేదంటే తెలుగుదేశం పార్టీ పెట్టినా వాళ్ళ సభ్యత్వ నమోదాలు లక్షల్లో చేరుకున్నారు, ఈ లెక్కలు చెప్పారు. భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఆ స్థాయిలో చేర్చుకునేంత సత్తా లేదంటే ఆ స్థాయి చేరికలు ఉంటాయా భారతీయ జనతా పార్టీలో అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. లేకపోతే కనుక రేపు పొద్దున్న ఉన్న పరువు కాస్త పోతుంది. ఇది ఒక పెద్ద సవాల్ అవుతుంది పురంధేశ్వరి గారికి. ఇప్పటికే చీఫ్గా ఆమెని మార్చబోతున్నారు, మారుస్తారు, ఈ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కొంతమంది పార్టీ కార్యక్రమాలు కూడా చాలా జిల్లాల్లో పురంధేశ్వరి గారి ప్రమేయం లేకుండానే కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది ఇది కూడా ఆమెకు చాలా ఇబ్బందిగానే ఉంది. అంటే పార్టీని క్షేత్రస్థాయిలో బలపరచాలి, అలాగే హిందుత్వానికి దూరంగా ఉంటున్నారు పురంధేశ్వరి అనే ఒక ఇది కూడా ఉంది, దాన్ని కూడా ఆ మచ్చను కూడా పోగొట్టుకోవాలి ఇదంతా. కాకపోతే ఏంటంటే గతంలో సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు ఆయన లెక్క వేరు, ఆయన స్టైల్ వేరు, అంతకుముందు ఉన్న చీఫ్లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత కంప్లీట్గా డిఫరెన్స్ అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా ఒక పక్క ఆమె పదవీ కాలం కూడా ముగుస్తోంది అనేది. కాకపోతే ఇప్పుడు ఒక టఫ్ సిచ్యువేషన్, ఒక టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది. ఇటువంటి సమయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది మొదలు పెడతారు లేపొద్దున, లేదంటే అది ఒక సవాల్గా మారుతుంది అని చెప్పి సైలెంట్గా ఉంటే ఉన్న నాయకుల నుంచి ఆమె వ్యతిరేకత మూట కట్టుకుంటారా పదవి దిగిపోయే ముందు, లేదు రేపొద్దున మళ్ళీ ఆమెనే కంటిన్యూ చేస్తే అప్పుడు మళ్ళీ పార్టీ బలోపేతానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారనేది.